హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? బాగుండాలని మీరందరూ నేను కోరి ప్రార్థిస్తున్నానండి. నేను ఈరోజు తెలగపిండి పప్పు వండుతున్నాను. చిన్న కప్పుతో అయితే నేను కందిపప్పు తీసుకున్నానండి. వాష్ చేసిన కందిపప్పు కాబట్టి నేను చూసారా చక్కగా వాష్ చేసుకుని ఉంచుకోవాలి. కాస్త నీళ్ళు వేసుకుని అంత స్టవ్ మీద పెడితే చక్కగా కచ్చాబిచ్చా ఉడకాలండి. పూర్తిగా మెత్తగా అక్కర్లేదు. తెల్లపిండి పప్పు చాలా బాగుంటుందండి. సరే, పప్పు ఉడుకుతుంది కాబట్టి నేను ఒక ఉల్లిపాయలు సగం ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు అయితే వేస్తున్నానండి. మిగతా సగం ఫ్రైలో వేస్తాను. ఫ్రై చేసినప్పుడు కూడా ఉల్లిపాయ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే చక్కగా ఉడికింది కదండి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఈ విధంగా కచ్చాపిచ్చా అయితే సరిపోతుందండి. టేస్ట్గా ఉంటుంది. ఇంకా కచ్చాపిచ్చా ఉండాలి. ఇది కొంచెం బాగానే మెత్తగా ఉడికిపోయింది, ఒక పొలికి పోయిందండి. మీరు కచ్చాపిచ్చాగా చేసుకోండి పప్పుని. అయితే ఇప్పుడు నేను అదేవిధంగా కొంచెం చిన్న కప్పుతో తెలగపిండి అయితే తీసుకుంటున్నానండి. చూసారా, ఇది ఉండలు పట్టకుండా చక్కగా కలియబెట్టుకోవాలి. మళ్ళీ వేడిలో వేసాం కదండి, ఉండలు అవ్వచ్చు. అందుకని ముందే బాగా కలియబెట్టుకుని ఉంటే చక్కగా కోడిగుడ్డు పుల్లలా వచ్చేస్తుంది, దగ్గరికి ఎగిరిపోతుంది కాబట్టి కాస్త పసుపు దగ్గరికి ఎగిరింది కదండి, కొంచెం పసుపు కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కూడా అవసరం లేదు. కొంచెం కారం కొంచెం అంత అండి కలియబెట్టుకోవాలి మొత్తం. అలాగే సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఇక్కడ కలియబెట్టి ఉంచాను కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి తగినంత. చక్కగా కలర్ఫుల్గా వచ్చింది పసుపు వేయటం వల్ల. చక్కగా కలుపుకున్నాను కదండి. అయితే ఇప్పుడు దీన్ని తాలింపు చేసుకోవాలి. నేను తాలింపు కోసం కలియ పెట్టుకున్నానండి. కళాయి పెట్టాను, కాస్త ఆయిల్ వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. అలానే జీలకర్ర ఆవాలు అయితే వేసానండి నేను.
ఒక ఉల్లిపాయ రేకు ఉంచాను కదండి, సగం అది ఉల్లిపాయ వేసేసుకున్నాను. మినపప్పు పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. అలాగే కరివేపాకు వేసుకోవచ్చండి. నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చిన కాడ నుంచి కరివేపాకు తినబుద్ధి కావట్లేదు, వాసన కిట్టట్లేదండి, దానివల్ల నేను వేసుకోలేదు. మీరు కావాలంటే వేసుకోండి, కమ్మగా ఉంటుంది, మంచిగా స్మెల్ అయితే వస్తుంది. కాబట్టి నాకు ఈ మధ్యలో నీరసం చేసిన కాడ నుంచి కొన్ని కొన్ని ఐటమ్స్ పట్టట్లేదు కాబట్టి నేను వేయట్లేదండి. చూసారు కదా, చక్కగా మగ్గినాయి కదా. ముందుగా వేసేస్తే ఎండుమిరగాయలు బాగా మాడిపోతాయి. ఇది దోర దోరగానే వేగాలి కాబట్టి ఎండుమిరగాయలు నేను దోర దోరగా వేపిస్తున్నానండి. ఈ విధంగా ఎగితే సరిపోతాయి. ఇంకా బాగా వేపుకోవాలంటే ఇంకా మీకు నచ్చినట్టు ఇంకా ఫ్రై చేసుకోవచ్చు. నాకైతే ఈ విధంగా సరిపోతుంది. కాబట్టి పప్పు తెలగపిండి అయితే వేసేస్తున్నానండి తాలింపుకి. ఆ తర్వాత ఇది అయిన తర్వాత నెయ్యి వేసుకుని అన్నంలో తింటే చాలా సూపర్గా ఉంటుందండి. అలాగే వెన్నపూస ఉన్నా సరే వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మాత్రం తినేటప్పుడు కాస్త నెయ్యి వేసుకుని తింటానండి, భలే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి friends. Thank you so much అండి వాచ్ my video. ఈ విధంగా చేయటం వల్ల అప్పుడప్పుడు కూడా మనము తెలగపిండి అనేది తినాలి, ఆరోగ్యానికి మంచిది తెలగపిండి కూడాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి watch my video. Bye bye friends.